సెకండ్ ట్రైలర్ ఎలా అనిపించింది?
యా సూపర్.
సో ఒక డైలాగ్ చెప్తారా?
డైలాగ్ అయితే సూపర్ డైలాగ్ వచ్చింది. balakrishna గారిలా మనం చెప్పలేం కానీ, కొండల్లో తిరిగి తొండలు పట్టి తిని బ్రతికే మీరెక్కడా, కొండల్ని పుణ్యక్షేత్రంగా మార్చే మేమెక్కడ అనే డైలాగ్ అయితే
ప్రతి కొండని క్షేత్రంగా మార్చి పూజించే మేమెక్కడా?
ఒక త్రిశూల్ షాట్ ఉంటుంది అనమాట, ఇలా కొడితే రాయి తగులుకొని వచ్చి విలన్ గుచ్చుకుంటది. అదైతే మైండ్ బ్లోయింగ్.
బ్లాక్ బస్టర్ డైలాగులు ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 5 డైలాగ్స్ అయ్యాయి. 5 డైలాగ్స్ కూడా సూపర్. ఒకటి సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో తెలవదు నా కొడక, ఊహకు కూడా అందదు.
ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుగుతానో నాకే తెలియదు కొడక.
మీ దేశం జోలికొస్తే దండిస్తారేమో, మా దైవం జోలికొస్తే మేము ఖండిస్తాం. మీ భాషలో చెప్పాలంటే ఇది surgical strike. Super dialogue bro. ఈ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మీకు ఒక మతం కనిపిస్తుంది, ఈ దేశంలో ఏడ చూసినా మీకు ఒక ధర్మం కనిపిస్తుంది, అదే సనాతన హైందవ ధర్మం అని ఎవ్రీ డైలాగ్ బ్లాక్ బస్టర్. ఆది పినిశెట్టి కూడా 8 కంఠాలు తెగాల రక్తం చిందాల
8 కంఠాలు తెగాలి, రక్తం చిందాలి.
మహాకుంభమేళ. ఆ డైలాగ్స్ అయితే అల్టిమేట్గా ఉన్నాయి brother. Super. Don't touch my కాన్సార్ అని ఆ డైలాగ్స్ అయితే balakrishna గారు గూస్ బంప్స్ తెప్పిస్తున్నారు. ఈ సినిమా అయితే బ్లాక్ బస్టర్ అవబోతుంది brother.
So Akhanda 2 second trailer వచ్చింది కదా, ఎలా అనిపించింది?
చాలా అంటే చాలా బాగుంది. ట్రైలర్ 1కే గూస్ బంప్స్. ఎక్కడ థియేటర్లో లైక్ ఈసారి బాక్సులు కాదు థియేటరే పగిలిపోతుందేమో అన్నంత హైప్ ఉండింది. ఇప్పుడు ట్రైలర్ 2 చూస్తుంటే ఏమన్నా ఉందా? దాంట్లో ఒక డైలాగ్ నన్ను అయితే చాలా అంటే చాలా ఇది చేసింది. కొండల్లో తొండలు పట్టుకొని తిని బ్రతికే మీరెక్కడా, ప్రతి కొండ నక్షత్రంగా మార్చి పూజించే మేమెక్కడా
ప్రతి కొండని క్షేత్రంగా మార్చి పూజించే మేమెక్కడా?
అనేసి డైలాగ్ అయితే సూపర్గా సూపర్గా అనిపించింది. బాలయ్య గారి బేస్కి, బాలయ్య గారి పవర్ఫుల్ లైక్ ఆ ఎనర్జీకి తగ్గినట్టుగానే ఉంది. లైక్ చెప్తున్నాను కదా, తమన్ గారి బీజిఎం ఎంత బాగుందంటే బాలయ్య అంటే బండోడు ఉంటారు కదా, అలా అయిపోయింది ఖచ్చితంగా. ఈసారి అయితే చెప్తున్నాను కదా, స్పీకర్లు కాదు థియేటర్లే పగిలిపోయేట్టుగా ఉన్నాయి. సో ప్రతి ఒక్క థియేటర్ ముందర ఏదో ఒక అంబులెన్స్ పెట్టుకోండి. లైక్ చిన్నపిల్లలు లేక పెద్దవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎక్కువ సౌండ్ వచ్చేసి థియేటర్లకు పోకుండా తక్కువ సౌండ్ వచ్చే థియేటర్లకు పోతే బాగుంటుంది అనిపించింది. నిజంగా ట్రైలర్ అయితే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఈసారి ఈ సినిమాతో బాలయ్య గారు నేషనల్ లెవెల్కి వెళ్తున్నారు, పాన్ ఇండియా లెవెల్లో అక్కడ స్థాపించబోతున్నారు, తన అడుగు అక్కడైతే పెట్టబోతున్నారు. నార్మల్గా నార్త్ ఇండియన్స్కి నార్మల్గా ఏదైనా దైవంతో రిలేటెడ్ సినిమా తీస్తే ఎక్కడో గుడి కట్టేస్తారు వాళ్ళు. అలాంటిది బాలయ్య చూస్తుంటే నిజంగా బాలయ్య కూడా గుడి కట్టేస్తారేమో అనిపిస్తుంది, అంత మంచిగా ఉంది. అది కూడా కుంభమేళ వాళ్ళ దగ్గర జరిగిన విషయంలో తీస్తున్నారు. సూపర్గా అయితే సూపర్గా ఉంది. ఖచ్చితంగా బాలయ్య గారు కూడా గుడి కట్టేస్తారేమో.
అసలు చిన్నపిల్ల రోజు రోజుకి చిన్నపిల్లగా తయారవుతున్నాడు. ఆ క్యారెట్ అయితే నాకు బాగా నచ్చింది. ట్రైలర్ వదిలాడు, డైలాగ్స్ మంచిగా ఉన్నాయి. దాని తర్వాత అసలు ఇంకా చెప్పడానికి లేదు, మేమైతే ఇంకా వెయిటింగ్, సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్, ఎప్పుడెప్పుడు రిలీజా, ఎప్పుడు ఆడుతుందా అని వెయిటింగ్ చేస్తా ఉన్నాను అనమాట. అది
కొండల్లో తొండల్ని కొట్టుకొని బ్రతికే మీరెక్కడా? అదే కొండల్ని పుణ్యక్షేత్రాలుగా మార్చి పూజించే మేమెక్కడా?
ప్రతి కొండని క్షేత్రంగా మార్చి పూజించే మేమెక్కడా?
లుక్స్ పరంగా చెప్పాల్సిన అవసరం లేదు, కాకపోతే ఆయన డెడికేషన్కి ఈ వయసులో హ్యాండ్సప్ కొట్టాలి ఫస్ట్. ఎందుకంటే ఒక షార్ట్ రెండు షార్ట్లో అయితే అది వేసుకున్నారు కదా జటాధర సంథింగ్, ఆ కాస్ట్యూమ్స్ వేసుకొని ఈ వయసులో చేయాలంటే మళ్ళీ 14 డిగ్రీ C- అక్కడికి వెళ్ళి కూడా చేశారంటే హిమాచల్లో. అసలు సినిమా మీద ఉన్న ఆయన డెడికేషన్కి, ఆయన పెట్టే ఎఫెక్ట్స్కి హ్యాట్సప్ చెప్పుకోవాలి ఫస్ట్ ఆ వయసులో.
ఏంది అది? దాన్ని కూడా ట్రైలర్ అంటారా? అమ్మ సావ సంపడం కోసం ఫిక్స్ అయిపోయారు బ్రో. నాకు అర్థమైపోయింది మన ఫ్యూచర్, అందరి ఫ్యూచర్లు అర్థమైపోతుంది. థియేటర్లలో ఎన్ని హార్ట్ స్ట్రోక్ వచ్చి ఎన్ని సేవలు వేస్తా తెలియదు, అట్లుంది.
సో బాలయ్య బాబు లుక్ పార్ట్ 1 కి పార్ట్ 2 కి ఏదైనా డిఫరెన్స్ ఉన్నాయా అనుకుంటున్నారా?
ఖచ్చితంగా పార్ట్ 1 పార్ట్ 2 డిఫరెన్స్ అంటే స్టోరీ లైన్ అదే ఉండబోతుంది. బట్ ఆ అమ్మాయి కొంచెం పెద్దగా అయ్యి తర్వాత అంటే పార్ట్ ఎండ్లో స్టార్ట్ పార్ట్ 1లో ఎండింగ్లో చెప్తాడు కదా, ఎక్కడున్నా కానీ మళ్ళీ నీకు వస్తాను, ఏదైనా ఆపద ఉంటే నీకు వస్తాను, మాటిస్తున్నాను అనేసి. సో ఆ అమ్మాయి పెద్దగా పెరిగి తనకేదన్నా ఒక ప్రాబ్లం వచ్చి తన నాన్న చిన్న బాలయ్య ఉన్నాడు కదా, ఆయన కాపాడలేని సిచ్యువేషన్లో చేయి దాటిపోయిన సిచ్యువేషన్లో మళ్ళీ తన పెద్ద నాన్న ఆయన అఖండ గారు బాలయ్య గారు మళ్ళీ వచ్చి తనని సేవ్ చేసే అలాగే ఉండబోవచ్చు.
నాన్నా.
సో ఈ స్టోరీ లైన్ అయితే ఇది ఉండిపోతుంది, దాని మధ్యలో ఎమోషన్స్, ఫైటింగ్స్ ఇవన్నీ ఉండబోతున్నాయి.
సో ఇండస్ట్రీ రికార్డ్ కొట్టేదానికి అవకాశాలు ఉన్నాయా?
Industry record, pan India record అయితే కొట్టబోతున్నారు balakrishna గారు ఈసారి అయితే. ఖచ్చితంగా balakrishna గారు పాన్ ఇండియాలో అడుగు పెట్టబోతున్నారు. One of the biggest pan Indian hero అయితే అయిపోతున్నారు. నాకు ఆలోచిస్తుంటేనే పాన్ ఇండియా లెవెల్లో ఆయనకి అక్కడ నార్త్లో ఏమైనా గుడి కట్టేశారేమో అంత మంచిగా ఉంది. సో సూపర్ అయితే సూపర్గా ఉంది. ఖచ్చితంగా తమన్ గారికి అయితే హ్యాండ్సప్ చెప్పాలి, ఎంత మంచిగా చేశారంటే విజయము. ఇంకా బోయపాటి గారు అంటే ఇంకా వరుసగా విజయాలు ఇస్తున్నారు balakrishna గారికి అయితే. చాలా అంటే చాలా సూపర్గా అనిపించింది ట్రైలర్.
డెఫినెట్ గా ఈ సినిమా ఒక అల్టిమేట్ బ్లాక్ బస్టర్ అవబోతుంది. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో is one of the best blockbuster అవబోతుందని అనుకుంటున్నా. ఎందుకంటే ఇది వరల్డ్ వైజ్ గా రిలీజ్ అవబోతుంది. balakrishna మూవీస్ ఇంతవరకు బ్లాక్ బస్టర్ చూసాం, ఈ సినిమాతో డబల్ ట్రిపుల్ బ్లాక్ బస్టర్ చూడబోతున్నాం. నాకు తెలిసి ఇది 1000 crores collection చేసినా ఆశ్చర్యపోవక్కర్లేదు. బాహుబలి ప్రొడ్యూసర్లు దీన్ని ప్రొడ్యూస్ చేశారు. సో బాహుబలి రేంజ్ లో ఈ సినిమా హిట్ అవబోతుందని నా ఫీలింగ్ బ్రదర్. కలెక్షన్ అయిపోతుంది.
సో పార్ట్ 1 కి పార్ట్ 2 కి ఏ డిఫరెన్స్ ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
పార్ట్ 1 అది జస్ట్ ఒక ఆంధ్ర తెలంగాణ ఓరియంటెడ్ లోనే సినిమా పడింది. ఇది ఒక పాన్ ఇండియా లెవెల్లో తీయబోతుంది. ఇది ఒక హాలీవుడ్ సినిమాతో పోలుస్తున్నారు. సో balakrishna విశ్వరూపాన్ని ఇండియాలోనే చూసాం, ఇప్పుడు హాలీవుడ్ రేంజ్ లో చూడబోతున్నాం.
తెరలని తెరిస్తే గాడ్.
సో సౌత్ సైడ్ balakrishna యాక్సెప్ట్ చేస్తారనుకోవచ్చా?
ఈ balakrishna గారిని ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు, ఎందుకంటే ఆయన అందరితో ఫ్రీగా ఉంటారు.
అతను గర్వం లేకుండా ఎగ్జైటింగ్ ఉంటారు. ఎప్పుడో ఒక్కోసారి ఇరిటేషన్ అవుతారు, కానీ అతను అందరితో ఫ్రీగా, అతను దేన్ని కూడా స్పోర్టివ్ స్పిరిట్తో తీసుకొని యాక్ట్ చేస్తారు. Balakrishna garu great actor, great performer, so great dialogue delivery. So డెఫినెట్గా everybody will attract to Balakrishna acting.
సనాతన హైందవ ధర్మం.
విలన్ గా పనిచేసిన ఆది పినిశెట్టి గారిని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్లో లైక్ పార్ట్ 1లో చూసుకుంటే లైక్ శ్రీకాంత్ గారు చిన్న బాలయ్యకి సమభుజిగా ఉన్నారు, ఆయనతో ఓకే ఓకే అన్నట్టు అన్నారు. కానీ బట్ పెద్ద బాలయ్య గారికి ఆయనకి ఈక్వల్గా విలన్గా లేరు. సో ఈసారి చూస్తుంటే బ్లాక్ మ్యాజిక్ ఉంది కదా, ఎక్కడ చూసినా బ్లాక్ మ్యాజిక్ యూజ్ చేసి దేశాన్ని నాశనం చేసేట్టుగా లైక్ దుష్ట శక్తులను సృష్టించేట్టుగా పినిశెట్టి గారు అయితే <clears throat> అఖండ balakrishna గారికి అయితే సమభుజిగా అయితే ఉండబోతున్నారు, ధీటుగా అయితే పోరాడబోతున్నారు. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఆయన లుక్ చూస్తుంటే వామ్మో భయంకరంగా హర్రర్ మూవీనా అనిపించింది, అంత బాగుంది.
సో బోయపాటి గారు కంబ్యాక్ అనుకోవచ్చా?
బోయపాటి గారు ఎప్పుడు లైక్ ప్లాట్ఫామ్లో ఉన్నారు, కంబ్యాక్ అనడం కాదు. ఎప్పుడైతే balakrishna గారితో సినిమా తీశారో అప్పటి నుంచి ఆయన ఖచ్చితంగా ఫామ్లోకి వచ్చేసారు. ఇక వరుస విజయాలే ఉంటున్నాయి. అలాంటి balakrishna గారు అంటేనే బోయపాటి గారు, మళ్ళీ వాళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిందంటే ఖచ్చితంగా India blockbuster, pan India blockbuster అయితే కాబోతుంది.
ఎంత కలెక్ట్ చేసేదానికి అవకాశాలు ఉన్నాయి?
<clears throat> ఎంత కలెక్ట్ చేస్తుందంటే ఖచ్చితంగా పెట్టిన దానికంటే పాన్ ఇండియా లెవెల్లో చాలా అంటే చాలా మంచిగా రావచ్చు. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు బాహుబలి ఉన్నాయి కదా, ఆ రేంజ్లో ఖచ్చితంగా అయితే ఉండబోతుంది balakrishna గారి సినిమా అయితే.
సో మీరు ఈ అఖండ 2ని ఏ షో చూస్తారు? ప్రీమియర్ షోస్ చూస్తారా ఫస్ట్?
ఖచ్చితంగా ప్రీమియర్ షోస్ టికెట్లు దొరుకుతాయో దొరకవో అనిపిస్తుంది నాకైతే. ఖచ్చితంగా నాకు దొరికినంత వీలంగా ప్రీమియర్ షోస్కే వెళ్తాను, లేకపోతే ఫస్ట్ షోకి టికెట్లు దొరుకుతాయో దొరకవా అనిపిస్తుంది. అంత సిచ్యువేషన్, అంత డిమాండ్ ఉంది సినిమాకైతే. ప్రతి ఒక్కరు లైక్ వేరే హీరోస్ ఫ్యాన్స్ అయితే వేరే హీరోస్ సపరేట్ సపరేట్గా ఉంటారు, కానీ బాలయ్య గారికి అయితే ప్రతి ఒక్కరు హీరోలే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. జై బాలయ్య జై బాలయ్య అని ప్రతి ఒక్కరు చెప్తారు. సో బాలయ్య గారి ఫ్యాన్స్ కాదు, ప్రతి ఒక్క ఫ్యాన్స్ అందరూ వెళ్తారు ఆ సినిమా చూడాలని. సో ఖచ్చితంగా పాన్ ఇండియా లెవెల్లో మంచిగా ఆడబోతుంది. ఫస్ట్ రోజే ప్రీమియర్ షోస్కే ఖచ్చితంగా మనకైతే లాభాల వర్షం అయితే కురవబోతుంది.
సో ప్రీమియర్ షోస్ వేస్తే మీరు వెళ్తారా?
డెఫినెట్గా వెళ్తాం బ్రదర్, ఎందుకంటే balakrishna అంటే అంత అభిమానం. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలకి మేము చాలా అట్రాక్ట్ అయ్యాము. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, ఏ సీమసింహం, ఏ సినిమా అయినా లక్ష్మీ నరసింహ, నెక్స్ట్ రీసెంట్గా వచ్చిన సింహ, అన్ని సినిమాలు కూడా బ్లాక్ బస్టర్. balakrishna గారు అంటేనే ఒక అభిమానం. One of the greatest actor in Tollywood. ఇప్పుడు వరల్డ్ లెవెల్లో అతను విజృంభించబోతున్నారు. ఆయన డైలాగ్స్ ఇక్కడ ఆంధ్ర తెలంగాణలోనే ఇంతవరకు చూసాము, ఇప్పుడు వరల్డ్ లెవెల్లో చూడబోతున్నాము. No doubt at all, it is a blockbuster.
Hi bro, Akhanda second trailer వచ్చింది కదా, ఎలా అనిపించింది?
ఏం చెప్పమంటావు, ఏం చెప్పమంటావు, ఏం చెప్పమంటావు? బాలయ్య బాబు గురించి ఎంత చెప్పినా కూడా చెల్లదనమాట. చెప్పినా కూడా చెల్లదు, ఆయన ఎంత మాట్లాడినా కూడా మాకు తక్కువే అనమాట. అసలు ఏంటి మన బాలీవుడ్కి వెళ్ళినా కూడా మైక్ తిప్పాడు మొన్న వెళ్ళేది, అదొకటి సెన్సేషనల్. అసలు చిన్నపిల్ల రోజు రోజుకి చిన్నపిల్లగా తయారవుతున్నాడు. ఆ క్యారెక్టర్ అయితే నాకు బాగా నచ్చింది. ట్రైలర్ వదిలాడు, డైలాగ్స్ మంచిగా ఉన్నాయి. దాని తర్వాత అసలు ఇంకా చెప్పడానికి లేదు. మేమైతే ఇంకా వెయిటింగ్, సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్, ఎప్పుడెప్పుడు రిలీజా, ఎప్పుడెప్పుడు ఆడుతుందా అని వెయిటింగ్ చేస్తా ఉన్నాను అనమాట. అది
కొత్త ట్రైలర్లో ఒక డైలాగ్ చెప్తారు బ్రో?
ఆ, అది డైలాగ్ బాలయ్య గారు చెప్తే జరుగుతుంది, కానీ మీకోసం చెప్తాను. కొండల్లో తొండలు పట్టుకొని తీరే మీరెక్కడ, ఆ కొండల్ని పుణ్యక్షేత్రంగా మార్చే మేమెక్కడ రా అని చెప్పి సూపర్ భయ్య. అదొకటి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఒక త్రిశూల్ షాట్ ఉంటుంది అనమాట, ఇలా కొడితే రాయి తగులుకొని వచ్చి విలన్ గుచ్చుకుంటది. అదైతే మైండ్ బ్లోయింగ్. అది బోయపాటి గారు అసలు. ఇంకోటి ఏంటంటే బోయపాటి గారు అని వచ్చాం కదా, బోయపాటి గారు తమన్ గారు, దాని తర్వాత మన సారీ బోయపాటి గారు తమన్ గారు బాలయ్య గారు కలిస్తే బ్లాస్ట్ అనమాట. Cinema blast blast blast, theatre blast. December 5 కదా, December 5 release అయితే నెక్స్ట్ ఇయర్ వరకు సినిమా థియేటర్ని రీమోడలింగ్ చేసుకుంటారు అనమాట. అది అలా ఉంటాయి సౌండ్స్ అయితేనేమి, ఎవ్రీథింగ్ ఫైన్. నాకు బాగా నచ్చింది.
పాన్ ఇండియా వైజ్ రిలీజ్ అవుతుంది కదా, ఎలా ఉండిపోతుంది అనుకోవచ్చు?
అవును, పాన్ ఇండియా పాన్ ఇండియా కానీ కొద్దిగా అంటే మా బాలబాబు గారు అయితే లేట్ అయితే చేశారు, కానీ ఎప్పుడు వెళ్ళాల్సింది ఇంకా లేట్ ఏం లేదనమాట. లేట్గా వచ్చిన లేటెస్ట్ కొడతామని చెప్తారు కదా, ఇంకా మంచి సినిమాలు చేయాలి. ఒక 150 ఏళ్ళు బతికి పాన్ ఇండియా లెవెల్కి ఆయన కూడా వెళ్ళాలి మనస్ఫూర్తి కోరుకుంటాం. మరి will see.
So Balayya Babu sound so north side కూడా వినపడతా అంటారా?
డెఫినెట్లీ నచ్చింది భయ్యా. బాలయ్య గారు అంటే తెలియని వాళ్ళు ఏముండరా, మాస్తో అయితేనేమి ముక్కుసుడితనంతో అయితేనేమి ఏదో పరంగా if any country ఈయన గుర్తుపడతారు.
బాలయ్య బాబు లుక్ ఎలా అనిపించింది?
లుక్స్ పరంగా చెప్పాల్సిన అవసరం లేదు, కాకపోతే ఆయన డెడికేషన్కి ఈ వయసులో హ్యాండ్సప్ కొట్టాలి ఫస్ట్. ఎందుకంటే ఒక షార్ట్ రెండు షాట్లు అయితే అది వేసుకున్నారు కదా జటాధర సంథింగ్, ఆ కాస్ట్యూమ్స్ వేసుకొని ఈ వయసులో చేయాలంటే మళ్ళీ 14 degrees C minus అక్కడికి వెళ్ళి కూడా చేశారంటే హిమాచల్లో. అసలు సినిమా మీద ఉన్న ఆయన డెడికేషన్కి ఆయన పెట్టే ఎఫెక్ట్స్కి హ్యాట్సప్ చెప్పుకోవాలి ఫస్ట్ ఆ వయసులో.
సో విలన్గా ఆది పినిశెట్టి గారు చేస్తారు కదా, ఎలా అనిపించింది?
ఆయన కూడా అంటే హీరో తగ్గట్టు విలన్ ఉండాలి కదా, ఆయన కూడా మంచి కట్అవుట్ తోనూ మంచిగా ఉన్నాడు, పర్లేదు ఫైన్.
సో పార్ట్ 1కి పార్ట్ 2కి ఏదైనా డిఫరెన్స్ ఉన్నాయని అనుకుంటున్నారా మీరు?
డిఫరెన్స్ అయితే ఉన్నాయి భయ్య, అదేందో మైనింగ్ సంబంధించి అదేందో వేరే కైండ్ ఆఫ్ వెళ్ళిపోతుంది. ఇక్కడైతే ఎక్కువ పోలీసులే కనపడుతున్నారు అనమాట. Will see, we don't know.
So last time థియేటర్లు పగిలిపోయాయి కదా, ఈసారి ఏం పగులుతాయి?
అదే చెప్తాను కదా, అంటే లాస్ట్ టైం ప్రీవియస్ చూసుకుంటే కర్నూలులో థియేటర్ అంటే స్పీకర్ పడిపోయి కింద పడిపోయి ఒక ఆయన మీద అయితే జరిగింది అనమాట. అంటే స్పీకర్లకి కొద్దిగా దగ్గరగా, అంటే స్పీకర్ లేకుండా కార్నర్ బాల్కనీ కాకుండా మధ్యలో కూర్చొని ఉండాల్సింది కోరుతున్నాం, ఎందుకంటే అవి పడిపోతాయి అనమాట. తమన్ గారు కలిసారంటే పడిపోతాయి అట్లా అనమాట. Okay fine.
So first day premiere shows పెడితే మీరు వెళ్తారా?
డెఫినెట్ భయ్యా, ఆ తెలుగు అంటే మాస్, మాస్ అంటే తెలుగు, తెలుగు అంటే బాలయ్య ఫస్ట్ థింగ్. అలాంటి మాస్ సినిమాకి ప్రీమియర్స్ పడకపోతే ఎట్లా? ప్రీమియర్స్ పడాలి, జనాలు వెళ్ళాలి, సినిమాని ఆదరించాలి, సూపర్ డూపర్ హిట్ చేయాలి, మళ్ళీ సంక్రాంతి వరకు ఆడాలి సినిమా.
సో అయిపోయి అరెస్ట్ అయిన తర్వాత వస్తుంది కదా, సో కలెక్షన్స్ పెరిగేదానికి ఏదైనా అవకాశాలు ఉన్నాయా?
అలాంటిది ఏమి ఉండదు భయ్యా. సినీ ప్రేమికులు థియేటర్లోనే చూడాలనుకుంటారు ఫస్ట్ థింగ్. ఐబొమ్మలో చూస్తాను, కొంతమంది చూస్తారు, అది వేరే విషయం అనుకోండి, వాళ్ళు కూడా థియేటర్లోకి వస్తారు.
సో ఓవరాల్గా ఎంత కలెక్షన్ వచ్చింది?
కలెక్షన్స్ will see భయ్యా, మనకైతే కలెక్షన్ గురించి మాట్లాడే అర్హత ప్రజెంట్ లేదు, ఎందుకంటే depend on story, depend on screenplay, depend acting పరంగా చెప్పాల్సిన అవసరం బాలయ్య గారు. Will see థియేటర్లో రిలీజ్ అయిన తర్వాత will discuss after.